వైసీపీ నేతలకు హైకోర్టులో మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. టీడీపీ కార్యాలయం, చంద్రబాబు నివాసంపై దాడి కేసులో ముందస్తు బెయిల్కు నిరాకరిస్తూ ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీనిపై సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకునేందుకు రెండు వారాల పాటు అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలని వైసీపీ నేతలు సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేశారు. అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వొద్దు అంటూ టీడీపీ తరపు న్యాయవాదులు కోర్టును కోరారు. దీనిపై సాయంత్రం హైకోర్టు నిర్ణయం వెలువరించింది. వైసీపీ నేతల విజ్ఞప్తిని తిరస్కరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం నిందితులుగా ఉన్నారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి. సో కోర్టు కూడా వ్యతిరేకించిన నేపథ్యంలో ప్రస్తుతం వైసీపీ నేతల ముందున్న ఆప్షన్ ఏంటి?
రాజేశ్వరి, వైసీపీ నేతలు ఏపీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ వైసీపీ నాయకులు దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. అయితే దీనికి సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ పైన విచారణ అయితే ఈ రోజు హైకోర్టు చేపట్టింది. వైసీపీ నేతల ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు తిరస్కరించింది. ఏదైతే సుప్రీం కోర్టుకు వెళ్లేందుకు హైకోర్టు నుంచి ఒక రెండు వారాల పాటు సస్పెండ్ చేసి ఉత్తర్వులు ఇవ్వాలని కూడా హైకోర్టు కోరారు. ఈ నేపథ్యంలో సుప్రీం కోర్టు తీర్పుకు సంబంధించి అటువంటి లేదని ఏదైతే తీర్పు కాపీని హైకోర్టుకి టీడీపీ న్యాయవాదులు అందజేశారు. ఈ విషయం పైన పరిశీలించి తుది ఉత్తర్వులను సాయంత్రం ఇస్తాము అని చెప్పి పేర్కోవడం జరిగింది. దానికి సంబంధించి ఉత్తర్వులను ఈ రోజు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నివాసం పైన దాడికి సంబంధించిన కేసులో బెయిల్ కోసం ఎవరైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ ని కూడా ఏపీ హైకోర్టు ఆ కొట్టివేసింది. మొత్తంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం పైన వైసీపీ శ్రేణులు దాడికి పాల్పడ్డారు. ఇందులో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కావాలని నామమాత్రంగా కేసు నమోదు చేశారని చెప్పి ఆ సీఎం చంద్రబాబు నాయుడు ఆరోపణ చేపట్టారు. అయితే ఈ నేపథ్యంలో హైకోర్టుకి వీరు ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఆ గత నెల పంతొమ్మిదో తేదీన నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని వైసీపీ నాయకులు హైకోర్టును ఆశ్రయించినట్లయితే హైకోర్టు మాత్రం దానికి ప్రస్తుతం వైసీపీ నాయకులకి చుక్కెదురైందనే చెప్పుకోవాలి రాజేశ్వరి.
కాంతి, మరి మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇవ్వటం సాధ్యం కాదని హైకోర్టు తేల్చిన నేపథ్యంలో అరెస్టులు ఉండబోతున్నాయా? దీనిపై అధికారులు ఏం చెప్తున్నారు?
ఖచ్చితంగా ఏదైతే టీడీపీ ఆఫీసుకి సంబంధించినటువంటి ఆఫీస్ పైన దాడి కేసులో ఎవరిని కూడా ఉపేక్షించబోము అని చెప్పి నాయకులు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఖచ్చితమైన చర్యలు అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఈ అరెస్ట్ కి సంబంధించిన విషయం పైన బెయిల్ పిటిషన్ ని తిరస్కరించారు. ఈ నేపథ్యంలో ముందస్తు చర్యలు ఏవైనా మళ్ళీ కూడా సుప్రీంకోర్టుకి వెళ్లే ఆలోచనలో ప్రభుత్వం ఉన్న వైసీపీ నాయకులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వం మాత్రం ఈ కేసును అయితే చాలా సీరియస్ గా తీసుకుంది, ప్రతిష్టాత్మకంగా కూడా తీసుకున్న నేపథ్యంలో ఈ కేసులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారెవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని ఇప్పటికే కూటమి నాయకులు పదే పదే చెప్తూ ఉన్నారు. అలాగే కోర్టులో కూడా సాక్ష్యాలు ఏదైతే టీడీపీ ఆఫీస్ కి సంబంధించినటువంటి ఆ దాడి కేసులో ఉన్నటువంటి సాక్ష్యాలన్నింటినీ కూడా సమర్పించడంతో పాటు బలంగా ఇంటరోగేషన్ కూడా చేస్తున్నారు.
Right
ఏ ఒక్కరిని కూడా వదలకుండా ఇప్పటి వరకు దాదాపు ఎనభై ఐదు మంది మీద కేసులు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో YCP నాయకులకు కావచ్చు, అలాగే ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వారందరికీ కూడా పోలీసులు ఖచ్చితమైన చర్యలు అయితే ఉంటాయని చెప్పి భావిస్తూ ఉన్నారు Rajeshwar.
right right thank you Kanthi for the update.